జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 62 శ్రీమదాంధ్ర మహాభారతం, శ్రీమద్ సంస్కృత మహాభారతంలోని ధర్మాలను చూస్తున్నాం. ఉద్యోగ విజయాలు అనే పర్వంలోని ధర్మాలు చూస్తున్నాం. విదురుడు తన అన్న మహారాజు అయినటువంటి ధృతరాష్ట్ర మహారాజుకి అతను అడగగా నీతులు చెప్తున్నాడు. అడుగుతున్నాడు మహారాజు, విదుర, నీవు ధర్మశాస్త్రాలలో నీతి శాస్త్రాలలో మంచి నిపుణుడివి, నీకు తెలియని ధర్మాలు లేవు. నీవు దాదాపుగా భీష్ముడికి సరిసమానమైన ధర్మాలు తెలిసిన వాడివి. నాకింకా నీ నుంచి ఈ ధర్మాలు వినాలనే ఉన్నది. అత్యాస అనే ఒక అధర్మానికి సంబంధించినటువంటి ధర్మాలను నాకు ఇంకా చెప్పు, వింటాను అంటాడు మహారాజు మంత్రిని. మహారాజా, అలాగే మీ ఉత్తర్వు మేరకు చెబుతాను, జాగరూకులై వినండి. ఉత్తముడైన వాడు ఒక నిర్ణయం ధర్మబద్ధంగా తీసుకుంటే ఆ విషయం చెడిపోకూడదు, విజయవంతం కావాలి. అంటే పండని ఫలాన్ని కోస్తే అది రుచిగా ఉండదు, దానిని తినలేము. అంటే పండిన ఫలాన్నే మనం కోసుకొని తినాలి అనేది మనకు తెలుసు కదా. పండని ఫలాన్ని కోసుకొని తింటే రుచించదు సరికదా, ఆ ఫలం యొక్క విత్తనము కూడా నాటితే మొక్కగా మొలవదు. మనం తీసుకునే నిర్ణయము మన రాజ్యానికి ఉపయోగంగా ఉండాలి, ధర్మబద్ధమై ఉండాలి. ఇతరులు మనపైన కోపించకుండా, మనపైకి దాడి చేయకుండా ఉండే విధంగా మనం నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడే అది సరి అయిన నిర్ణయము, మన రాజ్యం క్షేమంగా ఉంటుంది. రాజు అనేవాడు ఇతర రాజులతో ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవాలి. అధర్మంగా ఇతర రాజులపై యుద్ధంకి వెళ్తే మనకు సరి అయిన బలం లేకపోతే, మన నిర్ణయాలు అధర్మమైతే మన రాజ్యం కూడా పోతుంది. వాడి రాజ్యం మనకు దక్కకపోగా మా రాజ్యం కూడా అతనికి పోయే అవకాశం ఉంటుంది కాదందువా? అంటే మహారాజా, దేశ రాజు అన్నవాడు ఎదుటివారి బలాన్ని సరిగా మదించాలి, లెక్కించాలి. లేకుంటే అతను విజయం పొందడం లేదు కదా, అపజయంతో తన రాజ్యాన్ని కూడా పోగొట్టుకుంటాడు. ఇలాంటి విషయము నీలాంటి మహారాజు మరి ఎక్కువగా ఆలోచించాలి. ఎందుకంటే నీకు ఇక్కడ శత్రువులు దాయాదులే. వారు మీకు సరైన బలవంతుల బలహీనుల మీరు లెక్కించుకోండి ఒక్కసారి.
అప్పుడు మనం ఏ నిర్ణయమైనా తీసుకునవచ్చును. మహారాజా, రాజు అనేవాడు ఎలా ఇతరులతో, పక్క రాజ్యాలతో ఉండాలంటే, ముఖ్యంగా దాయాదులతో కూడా, పూలు కోసుకునేవాడు పూలు కోసుకుని పోవాలి, ఆ వృక్షాన్ని నష్టపెట్టకూడదు. అతను పూలు కోసుకొని పోయి వృక్షాన్ని అలాగే ఉంచాలి, పూలదండ కట్టుకోవాలి. ఇంకా చెప్పాలంటే తుమ్మెద వచ్చి పూలుపై వాలి మకరందాన్ని మాత్రమే తీసుకొని వెళ్ళాలి, ఆ పువ్వును మొత్తం కోసుకుని వెళ్ళరాదు అనే ధర్మం మీకు తెలుసు కదా. అలా ఉన్నప్పుడే ఆ దేశ రాజు అతను సుఖంగా ఉంటాడు, అతని వంశము సుఖంగా ఉంటుంది, ఇతర రాజులతో కూడా సఖ్యంగా ఉంటాడు. అంటే మహారాజా, మన పని మనం చాకచక్యంగా సులువుగా ఇతరులకు ఎట్టి హాని లేకుండా చేసుకొని మనము కూడా క్షేమంగా ఉండాలి, మన రాజ్యము క్షేమంగా ఉండాలి అని మనం భావించాలి. లేకుంటే మనం కష్టాల్లో పడతాం. అంతేగాని మహారాజా, ఆ పూలు కోసుకునేవాడు ఆ చెట్టు పూలను కోసుకొని పోయి దండలల్లుకోవడం మానేసి ఏకంగా ఆ చెట్టునే నరికివేసి మంటల్లో వేసి బొగ్గులు పొందితే ఆ బొగ్గులు ఆ రోజుతో అయిపోతాయి. ఇంకా మర్నాడు ఆ వృక్షము అతనికి పూలు ఇవ్వదు, అతను దండలు అల్లుకోలేడు, జీవనం కొనసాగించలేడు. ఇది వాస్తవమే కదా మహారాజా? గనుక మహారాజా, మనం తీసుకునే నిర్ణయం మనకు ఉపయోగపడాలి, అలాగే ఇతరులకు అది హాని జరపకూడదు. ముఖ్యంగా ఈ విషయాన్ని నువ్వు మరలా మరలా ఆలోచించుకో. నీవు తీసుకునే నిర్ణయం వల్ల నీవు, నీ కుటుంబము, వంశము బాగుండాలి, అలాగే నీ తమ్ముని కుమారులు కూడా బాగుండాలి. అప్పుడే ఇరు వంశములు సక్రమంగా కొనసాగుతాయి, రెండు రాజ్యాలు సుఖంగా వర్ధిల్లుతాయి. ఇదియే ఒక మహారాజుగా మీరు ఆలోచించవలసినటువంటి కర్తవ్యము. మహారాజే కాదు, మీరు వారికి పెద్ద తండ్రి కూడా. మహారాజా, ధర్మశాస్త్రాలలో ఒక సూక్తి ఉన్నది. ఎవరైతే తన శత్రువుల వద్ద అధిక ధనము ఉన్నది, అధిక బలము ఉన్నది, పెద్ద సామ్రాజ్యం ఉన్నది అని భావిస్తూ దానిని ఎలా పొందుదామా అని కుట్రలు చేస్తూ ఉంటే, ఈ కుట్రలు చేస్తున్న వారికి మనశ్శాంతి ఉండక ఆరోగ్యం చెడిపోయి త్వరగా నశించిపోతారు. అది మనకి తెలిసిన ధర్మమే కదా. ఇలా ఇతరులపైన అసూయతో ఉండటం అనేది ఒక మానసిక రుగ్మత. ఈ మానసిక రుగ్మత నీ జ్యేష్ఠ కుమారుడికి నూరిపోస్తున్నాడు మీ బామ్మర్ది శకుని, ఆ పైన కర్ణుడు కాదందువా?
మహారాజా, మనము వందల మంది ఉన్న సభలో ధర్మంగా మాట్లాడాలి, కారు కూతలు కూయరాదు. అలా కారు కూతలు కూయటం వల్ల మనల్ని అందరూ అధర్మపరులని చెప్పుకుంటారు, మన కీర్తి నశిస్తుంది. ఇట్లా కీర్తిని నశింపజేసుకున్నవాడు నీ జ్యేష్ఠ కుమారుడు, అవునా కాదా నీవే ఆలోచించుకును. సభలో మాట్లాడడం రాకపోతే పెద్దలను అడిగి తెలుసుకుని మాట్లాడాలి. కానీ ఎంతసేపు ఆ పాండవులపైన అసూయతో ఉంటే చివరికి ఏం మిగులుతుంది? అనారోగ్యము, మానసిక రుగ్మత అనే జబ్బు వచ్చి నశించిపోవడం తప్పించి ఇంక ఏముంటుంది? పాండవులా మీకంటే బలవంతులు, అవునా కాదా? అది తెలుసుకొని మనం మసులుకోవాలి మహారాజా అని చెప్తాడు మహామంత్రి విదురుడు. జై శ్రీమన్నారాయణ.